నమస్తే, welcome to Bharat Today news. Osmania యూనివర్సిటీలో ధర్నాలు, ర్యాలీలపై నిషేధం విధించడం పట్ల ఉస్మానియా విద్యార్థి ఉద్యమ నేత తుంగతుర్తి మాజీ శాసనసభ్యుడు గాదరి కిషోర్ తీవ్రంగా మండిపడ్డారు. సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఉస్మానియాలో ధర్నాల నిరసనలపై నిషేధ యజ్ఞాలు పెట్టడం రేవంత్ నిరంకుశ పాలనకు నిదర్శనంగా కనిపిస్తుందని, ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియాలో నిరసన చేసే హక్కును కాలరాయటం రేవంత్ చేసిన సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించారు. ప్రశ్నించే గొంతులపై నిర్బంధం పెట్టి సీఎం revanth reddy వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలపై ఉస్మానియాలో రేవంత్ దిష్టిబొమ్మలు కాలుతున్నాయని కుట్రతో నిరసనలు తొక్కి పెట్టాలని చూస్తున్నారని, గతంలో kcr కు వ్యతిరేకంగా నిరసనల కోసం ఉస్మానియా వేదికగా చేసుకున్న రేవంత్ ఇప్పుడు తన దాకా వచ్చేసరికి సహించలేక అడ్డుకుంటున్నారని అన్నారు. తాను ఉస్మానియా విద్యార్థి ఉద్యమ నేపథ్యం నుండే ప్రజా ప్రతినిధిగా ఎదిగానని, భవిష్యత్ రాజకీయాలకు నేతలను తయారు చేసే ఫ్యాక్టరీ ఉస్మానియా యూనివర్సిటీ ఎన్ని నిర్బంధాలు పెడితే అంతే బలంతో ఉద్యమాలు పుట్టుకొస్తాయని గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు. తక్షణమే ఉస్మానియాలో నిషేధాలు ఎత్తివేయాలని నిర్ణయం తీసుకుని వెనక్కి తీసుకోకపోతే రేవంత్ పతనానికి అక్కడి నుండే మరో ఉద్యమం తప్పదని హెచ్చరించారు.
మోపుకున్న పరిస్థితి ఈ telangana లో దాపురించింది. అవగాహన లేని అసమర్థ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈరోజు ప్రజలు అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అధికారం కోసమే అమలుకి సాధ్యంగానే హామీలు ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసైనా మెడలు వంచైనా ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ సైన్యం వెంటబడి అమలు చేయడానికి పట్టుబడుతుంది. ఆ క్రమంలోనే మరి రేపు జరగబోయే సిల్వర్ జూబ్లీ సమావేశాల కోసం వరంగల్లో జరిగే సభకు సన్నాహక సమావేశానికి విచ్చేస్తున్న ktr గారికి స్వాగతం పలుకుతూనే మరి కార్యకర్తల్ని సన్నద్ధం చేయటానికి, రేపు పోరాటం చేయటానికి అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ నెల 20వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ జనరల్ బాడీ సమావేశం పార్టీ ముఖ్య నాయకులతోటి ఈ కార్యక్రమం ఉదయం 11 గంటలకు జిల్లా పార్టీ కార్యాలయంలో జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ktr గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. వారితో పాటు మన జిల్లా మాజీ మంత్రివర్యులు గౌరవ సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు, తర్వాత మాజీ శాసనసభ్యులు ఈ జిల్లాకు చెందినటువంటి కిషోర్ గారు, మల్లన్న గారు, ఇతర జడిపి మాజీ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా ముఖ్య నాయకులు వేదిక మీద కూర్చున్న వాళ్ళు. వీళ్ళతో పాటు మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, జిల్లా మన మండల పార్టీ అధ్యక్షులు, మండల రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షులు, తర్వాత రైతు సమన్వయ కమిటీ మండల అధ్యక్షులు, వీరితో పాటు ప్రతి గ్రామం నుండి కూడా ముఖ్య నాయకులు, మాజీ సర్పంచులు కానీ మాజీ ఎంపీటీసీలు కానీ ముఖ్య నాయకులు మాత్రమే హాజరయ్యేటువంటి ఈ సమావేశం. దీని యొక్క జిల్లా జనరల్ బాడీ ముఖ్యుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు ఏప్రిల్ 27వ తారీఖు జరిగేటువంటి 25 వసంతాల పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరంగల్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని, బహిరంగ సభను ఎట్లా జయప్రదం చేసుకోవాలి ఏంది అని చెప్పి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఉద్దేశం. దీంతో పాటు జిల్లాలో వచ్చినటువంటి కరువుతోటి, అంటే సాగునీరు ఇవ్వకుండా, ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఇవ్వకుండా, కాళేశ్వరంలో నీళ్లున్నా kcr కు మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని కూడా కాళేశ్వరం నీళ్లను డంపు చేయకుండా ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఇక్కడ రైతాంగం యొక్క పంట పొలాలు ఎండిపోయినటువంటి దాని మీద చర్చ ఉంటుంది. దాంతో సాగునీరుతో పాటు త్రాగునీరు సమస్య ఏంది, కరెంటు సమస్య ఏంది, ఇంకా ప్రజల యొక్క మౌలిక సమస్యల వాటిని తీసుకొని అన్నీ కూడా చర్చ జరిపి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి కార్యక్రమం ఈ జిల్లా జనరల్ బాడీ సమావేశం ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరికి కూడా జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఇదే ఆహ్వానం పలుకుతున్నాం. మా గౌరవ మాజీ శాసనసభ్యులు కూడా వారి వారి నియోజకవర్గాలకు చెందిన ముఖ్య నాయకులను తీసుకొని ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను.
telangana రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ పాలన దిశగా వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి చర్యలు చేపడుతున్నటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటున్నామంటే మాట్లాడినటువంటి వారు అందరినీ అరెస్టుల పేరుతోని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు జర్నలిస్ట్ అయినా, విద్యార్థి నాయకులైనా, పొలిటికల్ లీడర్లైనా చేయడంతో పాటు అన్ని ఉద్యమాలకు పురిటిగడ్డలు ఎక్కున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటిది ఒక ఉద్యమాలకు ఒక అడ్డా, ఒక గడ్డ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో కూడా నిరసన తెలియజేసేటువంటి హక్కులు కాలరాస్తూ వీసీ మీద ప్రెజర్ చేపించి ఆయనతో ఒక ఆర్డర్ ఇప్పించి మీకు ఏదైనా అవకాశం ఉంటే రిప్రజెంటేషన్ చేయాలి తప్ప ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ ఇక్కడ చెయ్యొద్దు అని చెప్పేసి నిర్ణయం తీసుకునేటువంటి నిజంగా సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే revanth reddy చేసినటువంటి చర్యలకు revanth reddy దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే దాన్ని చూసి తట్టుకోలేక వ్యక్తిగతంగా తీసుకొని ఎవరైతే దిష్టిబొమ్మ దగ్ధం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టండి, రేపటి నుంచి అసలు అట్లా అలాంటి చర్యలు జరగనే వద్దు అక్కడ అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇదే revanth reddy అదే ఆర్ట్స్ కాలేజ్ ముందల ఎగిరి దుంకి విద్యార్థులతో ఎత్తుకొని ఈ telangana రాష్ట్ర ప్రభుత్వం చక్కగా చేస్తలేదు, kcr గారిని గద్దె దించాలని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడారు. మరి అయ్యాలు ఎందుకు గుర్తుకు రాలేదు నీకు ఈ విషయం revanth reddy అని చెప్తున్నా. ఎన్నికలప్పుడేమో అన్ని సుద్దపూస మాటలు, ఇవాళ చేసేటివన్నీ లంగ పనులు. revanth reddy ఇప్పటికైనా మానుకో.
telangana ఉద్యమాలతో పాటు telangana సాయుధ పోరాటం కానీ, అంత ముందుకున్నటువంటి ఏ మూమెంట్కైనా సరే, విప్లవాలకు సంబంధించినటువంటి ఏ మూమెంట్కైనా ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటి పురిటిగడ్డ. ఆ ఉద్యమాల నుంచి చాలా మంది నాయకులు ఎదిగారు. ఆ ఉద్యమాలే కాకుండా రెగ్యులర్ పాలిటిక్స్ నుంచి కూడా అక్కడి నుంచి చాలా మంది నాయకులు ఎదిగారు. మేమందరం కూడా ఆ రోజు ఉన్నటువంటి అవకాశాలతో, అదృష్టంతో ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళం. మేమందరం కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళమే. అలాంటి ఉద్యమాలకు అడ్డాలాగా ఉండి నేతలను తయారు చేస్తూ భవిష్యత్ రాజకీయాలకు ఒక అండలెక్క ఉండేటువంటి నాయకులను ఇస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఇలాంటి చర్యలు చేపడుతూ నిరంకుశ పాలన దిశగా పోతూ మేము దాన్ని తొక్కి పడతామంటే ఎవరు కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. అది నువ్వు కట్టించింది కాదు, మీ నాయనది కాదు, మీ తాతది కాదు. అది కట్టించినటువంటి రాజు అనేటువంటి నిజాం రాజును కూడా ఉరికించినటువంటి గడ్డ. ఆ ఉద్యమం కూడా అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటికన్నా దయచేసి మానుకొని వెంటనే ఇచ్చినటువంటి ఆర్డర్ని వెనక్కి తీసుకొని నిరసన తెలియజేసేటువంటి ఒక రాజ్యాంగ హక్కుని మా అందరికి కల్పించాలని చెప్పేసి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లా కాదు, నేను ఇట్లనే చేపడతాను కనుక ముందుకు సాగితే ప్రజాక్షేత్రంలో మరొకసారి విద్యార్థి నాయకులు అందరూ కలిసి నీ గుడెలు తీసి కొట్టడం ఖాయం అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాం.